హలో మహిపాల్ అన్న, నమస్తే అన్న.
హలో. నమస్తే నమస్తే.
అన్న, ఆ, నా పేరు అజయ్ అన్న. నేను కమ్యూనికేషన్ కానిస్టేబుల్ రాసిన అన్న మొన్న రీసెంట్ పోలీస్ పోలీస్ రిక్రూట్మెంట్ ఎగ్జామ్లో
ఆ! అజయ్.
నాకు నూట ముప్పై ఏడు మార్కులు వచ్చినాయి అన్న ఎగ్జామ్లో.
ఆ! నూట ముప్పై ఏడు.
నూ వన్ థర్టీ సెవెన్ వచ్చినాయి అన్న. జా కానీ Job రాలేదన్న. ఈ జియో నెంబర్ ఫార్టీ సిక్స్ కాబట్టి రాలేదన్న.
హ్మ్.
ఈ జియో నెంబర్ ఫార్టీ సిక్స్ కాబట్టి నాకు నూట ముప్పై ఏడు మార్కులు వచ్చినా కూడా నాకు ఓపెన్ కేటగిరీలో Job వస్తుంది అన్న. నాకు ఓపెన్ కేటగిరీలో కాదు, నాకు రిజర్వేషన్ కూడా రాలేదన్న.
ఏ రిజర్వేషన్ ఉంది మీకు?
నా నాది బీసీఏ.
బీసీఐ ఉండి నూట ముప్పై ఏడు మార్కులు వచ్చినా Job రాలేదా?
రాలేదన్న. అంటే ఇప్పుడు ఏమైందంటే అన్న, రెండు వందల అరవై రెండు ఉద్యోగాలు ఉన్నాయన్న స్టేట్ వైజ్.
ఆ!
అయితే యాక్చువల్గా ఇది ఏంటంటే స్టేట్ లెవెల్లో రిక్రూట్మెంట్ చేయాల్సిన ఉద్యోగం.
ఆ!
టీఎస్ఎస్పి తీరే ఇది కూడా స్టేట్ లెవెల్లో రిక్రూట్మెంట్ చేయాలి. రెండు వేల పద్దెనిమిదిలో అట్లనే చేసిర్రు, అంతకంటే ముందు రిక్రూట్మెంట్ కూడా అట్లనే చేసిర్రు అన్న.
ఆ!
అయితే ఇప్పుడు ఏం చేసిర్రు, ఈ రెండు వందల అరవై రెండు పోస్టులని వీళ్ళు ఏం చేసారంటే జో zone one zone two divide చేశారు అన్న.
హ్మ్.
ఈసారి ఈసారి స్టేట్ వైజ్ రిక్రూట్ చేయకుండా చేసి మళ్ళీ అందులో ఏం చేసిర్రు, మా మాది జోన్ వన్ జోన్ వన్ పరిధిలోకి వస్తుంది.
హ్మ్. ఆ! ఆ!
మా జోన్ వన్ మాది మంచిర్యాల జోన్ వన్ పరిధిలోకి వస్తుంది.
ఆ!
మాకు జస్ట్ నలభై ఆరు ఇచ్చారు, ఫార్టీ సిక్స్.
ఓరినమ్మ! ఓన్లీ నలభై ఆరే.
నలభై ఆరు. జోన్ టూలో రెండు వందల పదహారు ఇచ్చారు.
ఎందుకట్లా?
అట్లనే ఇచ్చిర్రు. ఎందుకంటే నాకు తెలియదు మరి వాళ్ళు ఏ బేసిస్ మీద ఇచ్చారో మరి వాళ్ళకే తెలియాలి.
ఇప్పుడు స్టేట్ లెవెల్ జాబులకు ఇప్పుడు మనం తెలంగాణ ఏర్పడ్డప్పటి నుంచి గాని, లేదంటే గతంలో సమైక్యాంధ్ర అంతా గాని అట్లనే ఉంది గదా!
అట్లనే ఉండే. కానీ ఇప్పుడు ఈ ఇల్లు అంటే ఇక కొంచెం వీళ్ళు బాగా స్మార్ట్ కదా, బాగా తెలిపరులు కదా ఇంతకుముందు ప్రభుత్వం వాళ్ళు, అందుకని చెప్పి దీన్ని జోన్ వన్ జోన్ టూ అని చేసారు.
ఆ! నువ్వు ఇంతకుముందు ఏ పా పార్టీకైనా ఓటేసినావా? ఇంతకుముందు గతంలో రెండు వేల పద్నాలుగులో, పద్దెనిమిదిలో?
ఇంతకుముందు ప పద్దెనిమిదిలో టీఆర్ఎస్ సపోర్ట్ చేసినా, ఇప్పుడు టీఆర్ఎస్ అగైనెస్ట్గానే చేసిన నేను.
ఇప్పుడు రీసెంట్‌గా అగైనెస్ట్ చేసినావు.
రీసెంట్గా అంటే ఈ జియో నెంబర్ ఫార్టీ సిక్స్ తెచ్చినందుకు ఓడగొట్టుకోవాలని చెప్పి ఓడగొట్టుకున్నాం.
నువ్వు బీఆర్ఎస్ఏ.
నేను ఇంతకుముందు బీఆర్ఎస్గా ఉండే, ఇప్పుడు కాదు.
ఇంతకు అదే. ఇప్పుడు కాదు అది ఇంతకుముందు. ఆ! ఆ!
ఉమ్. అంటే ఇప్పుడు అగైనెస్ట్గానే తిరిగినా, నేనే కాదు అందరూ. ఇప్పుడు ఎవరైతే దీనివల్ల నష్టపోయిన అభ్యర్థులు అందరూ బీఆర్ఎస్కి అగైనెస్ట్గానే వేసిర్రు, తిరిగిర్రు, కంటయ్యారు, తిరిగినాం కూడా.
హ్మ్. హ్మ్.
అయితే అన్ని చేసినాము. అయినా ఇప్పుడు ఈ జి- కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జియో ఫార్టీ రద్దు చేస్తాను వాళ్ళు అన్నారు. అన్న అన్నందుకైనా వీళ్ళ మీద నమ్మకం పెట్టుకొని గెలిపించుకున్నాం.
హ్మ్.
గెలిపించుకున్నాం. కానీ ఇప్పుడు గెలిపించుకున్నాక కూడా వీళ్ళు the process ని మరి తీసేస్తామంటలేరు, ఏమంటలేరు. ఇప్పుడు నాన్ సార్ ఇప్పుడు కోర్టులో ఈ రోజు ఫైనల్ హియరింగ్ ఉన్నది ఫోర్ మార్క్స్ కేసు సంబంధించి.
హ్మ్.
ఇప్పుడు అది ఒకవేళ అది ఏందని చెప్పి స్టూడెంట్స్ అందరూ దాని గురించి స్టే ఈ రోజు స్టే తెస్తే ఏందని చెప్పి అభ్యర్థులు అందరూ బాధపడతారు. అదొకటి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా జోన్ వన్కి నలభై ఆరు ఉద్యోగాలు ఇచ్చారని చెప్పిన కదా అన్న.
అవును.
ఆ, మా నలభై ఆరు ఉద్యోగాలు ఇస్తే ఈ నలభై ఆరు ఉద్యోగాలు మన జోన్ వన్లో పదిహేడు ఉంటాయి అన్న జిల్లాలు. అంటే కొన్ని పోలీస్ కమిషనరేట్లు, ఎస్పీ ఆఫీసులు, జిల్లాలు అని అట్లా కలుపుకొని పదిహేడు ఉంటాయి.
హ్మ్.
ఈ నలభై ఆరు పోస్టుని పదిహేడు జిల్లాలు డివైడ్ చేసారు జో జియో నెంబర్ ఫార్టీ సిక్స్ ప్రకారం.
హ్మ్. హ్మ్.
అంటే ఉన్నాయే నలభై ఆరు, నలభై ఆరు అట్నే ఉంచక మళ్ళీ పదిహేడు జిల్లాలకు మళ్ళీ డివైడ్ చేశారు.
హ్మ్.
మళ్ళీ డివైడ్ చేసేసరికి ఏమైంది, ఆ, ఒక జిల్లాకు ఒక పోస్టు, ఒక జిల్లాకు రెండు పోస్టులు. ఇప్పుడు మా రామగుండం కమిషనరేట్లో ఐదు వచ్చినాయి, జస్ట్ ఐదు పోస్టులు వచ్చినాయి.
అట్లొచ్చింది. హ్మ్. హ్మ్.
ఐదు పోస్టులలో రెండు మహిళ అన్న, ఒకటి ఎస్సీకో ఎస్టీకో పోయిందన్న ఒకటి. అంటే మిగిలినవి రెండే పోస్టులు. ఈ రెండు పోస్టులే కొట్టుకోవాలి నేను Job కొట్టుకుంటే.
అంటే మెరిట్లు ఇవ్వాల్సిన పోస్టులనని ఇట్లా తుక్కు తుక్కు తుకుడాలు తుకుడాలు చేసిర్రంటావు అంతేనా?
ఆ చేసిర్రు. ఇప్పుడు పక్కపొంటి వరంగల్, నిజామాబాద్, ఖమ్మము ఈ మూడు జిల్లాల్లో ఒకళ్ళు నూట పదిహేడు, ఒకళ్ళు నూట ఇరవై, ఒకళ్ళు నూట ముప్పై రెండు, వాళ్ళ ముగ్గురు జాబ్లు వచ్చినాయి. వాళ్ళ ముగ్గురు బీసీ అయినాయి, వాళ్ళ ముగ్గురు నాకంటే తక్కువ మార్కులు వచ్చినాయి, నాకంటే తక్కువ అయినా Job వచ్చింది వాళ్ళకు.
హ్మ్.
ఇప్పుడు పక్కపొంటి భూపాలపల్లి జయశంకర్ నూట ముప్పై ఆరు వచ్చింది, నూట ముప్పై ఆరు వస్తే ఓపెన్ కేటగిరీలో Job వచ్చింది.
హ్మ్.
నాకు నూట ముప్పై ఏడు, నాకు రిజర్వేషన్లో రాలేదు.
అబ్బా! బీసీ
అంటే ఈ జియో ఈ GO number forty six ఎంత అన్యాయం చేసిందంటే వికారాబాద్లో ఎనభై రెండు వచ్చిన Job వచ్చింది, నాకంటే యాభై తక్కువ. ఈ GO number forty six చేయబట్టి అట్లా డివైడ్ చేసుకుంటూ పోయేసరికి ఇప్పుడు కొన్ని ఇప్పుడు మా మా సైడ్ పోస్టులు లేకుండా అయిపోయినాయి, హైదరాబాద్ సైడ్ ఫుల్ పోస్టులు వచ్చినాయి.
ఓ అయితే ఇప్పుడు నువ్వన్నట్టు టోటల్ స్టేట్ లెవెల్ పోస్టులు ఇంతకుముందు మెరిట్‌లోనే ఇచ్చేదేమో.
అవును అవును అవును.
అంతే కదా! సరే మరి ఇప్పుడు ఎట్లా అంటావు మరి?
ఇప్పుడు ఎ- అ- ఎట్లయినా ఇప్పుడు ఒకటి G O number forty six implement చేస్తే ఇంతకుముందు కొందరికి వచ్చిన జాబులు పోయే ఛాన్సెస్ ఉన్నాయి. వాళ్ళకి పోగొట్టకుండా పోతే వాళ్ళు కూడా బాధపడతారు.
హ్మ్. హ్మ్.
ఆ? వాళ్ళు కూడా మళ్ళీ ఏం ఇబ్బందులకు అయితే వాళ్ళ మళ్ళీ మెంటల్ సిచ్యువేషన్ మారుతుంది.
హ్మ్.
సో వాళ్ళకి జాబులు పోగొట్టకుండా ఏం చేయాలి అని ఒకటి గవర్నమెంట్ ఆలోచించాలి. అంటే ఇప్పుడు G O number forty six implement చేస్తే ఇంతకుముందు వచ్చిన వాళ్ళకి ఎంతమంది జాబులు పోతాయో ఒకసారి అలా లెక్క తీసి వాళ్ళకి మరి ఈ జాబులు పోకుండా ఉండాలంటే మరి ఏం చేయాలి, సూపర్ న్యూమరీ పోస్టులు పోస్టులు క్రియేట్ చేస్తారా, ఎట్లా ఏం చేయాలి అనేది ఒకటి ఆలోచించుకొని గవర్నమెంట్ చేయాలి.
హ్మ్.
అంటే వాళ్ళకి ఇబ్బంది కాకుండా ఇటు మాకు ఇబ్బంది కాకుండా గవర్నమెంట్ చేస్తే బాగుంటుంది.
చేసి భవిష్యత్తులో ఇట్లాంటి ప్రాబ్లమ్ లేకుండా చేయాలి. అంతే కదా!
ఆ, చేసి భవిష్యత్తులో ఈ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ అనేది ఉండకుండా చేయాలి. ఎందుకంటే ఇక్కడ చాలా అభ్యర్థులు ఒక్కొక్కరు ఇప్పుడు ఇంట్లో పరిస్థితులు ఆర్థిక పరిస్థితి బాగుండి లేక, మా ఇంట్లో కూడా ఇప్పుడు మా నాన్నకు పెరాల్సి వచ్చింది, మా ఇంట్లో ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఇట్లా ఉండి లేక కష్టపడి చదువుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఇంత మ- కష్టపడి చదువుకుంటప్పుడు మెరిట్ వచ్చిన వానికి Job రాకపోతే ఎంత బాధ ఉంటుంది. ఇప్పుడు నా- ఇప్పుడు నా Job వస్తే ఇప్పుడు ఇంట్లో డాడీకి మా నాన్నకు మంచి మ్, ఆ, ఇంకా మంచి ఇప్పుడు ఆల్రెడీ మంచిగా మెడికల్ ఫెసిలిటీ అన్ని మంచిగా హాస్పిటల్ ఇస్తున్నాము, మంచిగా చూసుకుంటున్నాం, ఇంకా మంచిగా చూసుకుంటాం, అట్లా ఆ ఆలోచనలు ఉంటాయి కదా అన్న.
అవునవును. అవునవును.
అసలు వీళ్ళు ఈ కా- కాంగ్రెస్ గవర్నమెంట్ అన్నా మరి మాకు న్యాయం చేస్తుందో చేయదో మేము మరి అనుకున్నాం, మరి ఏం చేస్తుందో. ఇప్పటికే బాగా లేట్ అయిందన్న ఈ నోటిఫికేషన్ మీద. కానీ తొందరగా తొందరగా ఏదో ఒక డెసిషన్ తీసుకొని న్యాయం చేయాలి.
హ్మ్. అదే. మీరైతే జాగ్రత్త. ఇప్పుడు రోజుకో పిల్లగాడు నిన్న మొన్ననేమో వినయ్ అన్న డోర్నకల్‌లో ఒక అబ్బాయి చనిపోయినాడు. ఇప్పుడే ఇంకోటి నాకు వేటు న్యూస్‌లో వచ్చింది. ఇంకొక అబ్బాయి కానిస్టేబుల్ వచ్చింది.
అవునన్న, బాగా మస్తు బాధ అనిపిస్తుంది హ్మ్.
ఆ! కాబట్టి ఇట్లా ఈ ఏజ్‌లో కొంత అయితది. లవ్ ఫెయిల్యూర్ అయినా, Job రాకపోయినా, అది కూడా మంచిగా చదివి మంచి మార్కులొచ్చినప్పుడు రాకపోయినా, ఇవన్నీ అనిపిస్తాయి కాబట్టి నేననేది అదే మీకు ప్రతిసారి నేను చెప్తున్నా వంద కిలోల బంగారం కన్నా, వంద కోట్ల కన్నా, కలెక్టర్ Job కన్నా కూడా మీ తల్లిదండ్రులకు ఆ కొడుకు, కూతురు యొక్క ప్రాణం చాలా ముఖ్యము, విలువైంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళిప్పుడు మీ నాన్నకు వంద కోట్లు ఇస్తే నీ కొడుకునిచ్చేయి అంటే ఇయ్యడు.
అవునవును.
ఏ వంద కోట్లు
కరెక్టేనా మీరు మీరు చెప్పేది వాస్తవాలేనా. ఇప్పుడు పు- పిల్లలు ఇరవై ఐదు సంవత్సరాలు చచ్చిపోతారంటే అది <smacks lips> ఉత్తగా వాళ్ళకి ఏదో బాధ ఉంది కరెక్ట్ సరే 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 బాధలు ఉన్నాయి అయినా కూడా చనిపోవద్దు. కానీ ఏం చేస్తాం ఈ కచరా ప్రభుత్వంలో మరి అట్లా అయ్యారు మరి.
ఆ! ప్రతి ఒక్కళ్ళకి డిప్రెషన్ వస్తది. ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో Job విషయమే కాదు. ఒక్కొక్కసారి లవర్ విషయంలో వస్తది. కొందరికి భార్యాభర్తల మధ్యల గొడవలైనప్పుడు వస్తది. తల్లిదండ్రుల మధ్యలో అయినప్పుడు వస్తది. భూమి పంచాయతీలప్పుడు వస్తది. జీవితంలో ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక టైంలో డిప్రెషన్ వస్తది.
హ్మ్.
ఒక్కసారి కాదు చాలా సార్లు వస్తది.
ఆ!
డిప్రెషన్ వస్తది. చచ్చిపోవాలనిపిస్తది. కానీ వాళ్ళకి కూడా చచ్చిపోవాలని ఉండదు. నాకు తెలిసినోళ్ళే ఆహ్, ఒకామె లక్ష్మి అని చింతబావి దగ్గర ఇట్లనే ఆవేశంలో ఎవరో తిట్టిర్రని చెప్పేసి తాగింది పురుగుల మందు. తాగిన తర్వాత హాస్పిటల్‌కి పోయింది.
హ్మ్.
నన్ను ఎట్లైనా చేసి బతికియ్యుర్రి నేనేదో ఆవేశంలో తాగినా నాకు బతకాలని ఉంది. నాకు పిల్లలున్నారని చెప్పుడు.
హ్మ్.
ఆమెకు కూడా బతకాలనే ఉంది.
హ్మ్. కరెక్టే అన్న. ఈ ఒకటి మనం కూడా ఒకటి విజ్ఞప్తి చేయాలి అందరికి. అంటే ఆలోచన చాలా మందికి వస్తుంది చనిపోవాలని అటువంటి.
ఆ! చెప్పింది. ఆ! చెప్పినాకనే ఆమె పదిహేను రోజులు హాస్పిటల్‌లో ఉండి, ఉండి ఆహ్, ఎల్‌బీ నగర్‌లో ఆమె చనిపోయింది. అంటే బతకాలనుకున్నా బతకలేని పరిస్థితి.
అవును.
ఇంకా అంతెందుకు సునీల్ నాయక్ కూడా తాగేటప్పుడు పురుగుల మందు తాగిండు.
అవునవును.
సునీల్ నాయక్ వరంగల్.
బావిలో పడి చనిపోయిండు ఆయనే కదా!
ఆ! ఇది కాదు. ఒక మూడు, నాలుగు ఏండ్ల కిందట నాగార్జున సాగర్ ఉప ఎన్నికలప్పుడు సునీల్ నాయక్ అని వరంగల్.
ఆ! ఓ అవునవును. ఆ! ఆ!
కాకతీయ యూనివర్సిటీ ఇది యాభై ఎనిమిది ఏండ్ల ప్రభుత్వ ఉద్యోగులను అరవై ఒకటి చేసినప్పుడు ఆయన డిసప్పాయింట్ అయిపోయి పురుగుల మందు తాగిండు.
అవునవును. హ్మ్.
తాగినంక నన్ను అట్లనే బతికించండి అన్న, నేను బతకాలా, బతికి కేసీఆర్ మీద కొట్లాడాలి. నేను బతుకుంటేనేమో కేసీఆర్‌ని ఓడిస్తా. లేదంటే మీరు బతికియండి అని చెప్పి ఆయన అన్నాడు గాని చేయి దాటిపోయిన తర్వాత ఎట్లా బతికిస్తావు?
అంతే అంతే అన్న. ఒకటి మనం అందరికీ చెప్పాలి. అందరూ అంటే బాధలు అనిపిస్తానే మార్కులు తక్కువ రావడం, ఎక్కువ వచ్చినా Job రాకపోయేసరికి అంటే వైల్డ్ డెసిషన్ తీసుకుంటారు.
అంటే ఇప్పుడు అవును. అ-
కానీ అటువంటి డెసిషన్ తీసుకోవద్దని మనం చెప్పాలి ఖచ్చితంగా.
అందుకని ఇప్పుడు దానికి కారణం ఎవరు?
ఇంతకుముందు ప్రభుత్వమే ఇంకా కాదు మనం.
అదే ప్రభుత్వం అంటే ఎవరి చేతులుండే?
హ్మ్. కేసీఆర్ చేతిలోనే ఉండే. కేసీఆరే చేసిండు.
ఆ!
హ్మ్.
ఆ! మనం అప్పుడు ఏం చేయాలా మనందరం కూడా ఇప్పుడు కేసీఆర్ డిశ్చార్జ్ అయ్యిండు ఆల్రెడీ.
హ్మ్.
డిశ్చార్జ్ అయ్యిండు. యశోద హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యిండు.
అవునవును.
అవునన్నా ఆయన ఇంటికి పోయి అడగాలి. ఎందుకు ఇట్లా చేసినావు? మాకు అన్యాయం చేసినావు. నూట ముప్పై ఏడు మార్కులు వచ్చినా మాకు ఇంత అన్యాయం ఎందుకు చేసినావు అని అడిగితే ఆహ్, సమాధానం చెప్తాడు కదా! ప్రతిపక్షం ఇప్పుడు వాళ్ళే కదా!
అవును.
ఇప్పుడు అన్యాయం చేసింది వాళ్ళే. మళ్ళీ ప్రతిపక్షంలో ఉన్నది వాళ్ళే.
అవును.
ఇప్పుడు నేను అనేది ఏందంటే వాళ్ళని అడగండి, వీళ్ళని అడగండి, బీజేపీ వాళ్ళని అడగండి, బీఎస్పీ వాళ్ళని అందరిని అడుగుదాం. నేను కూడా వస్తా.
కానీ మీరు ధైర్యంగా ఉంటే కదా వస్తారు. మీరు చచ్చిపోయినాక ఎందుకు రావాలి నేను?
అంతే అన్న. అంటే అదే అన్న, ఒక్కొక్కరికి మార్కులు వచ్చి కూడా రాకపోయేసరికి ఆ బాధలో ఉన్నారు ఒక్కొక్కరు.
అవును. ఉంటది. బాధుంటది కానీ ప్రాణం పోతే మీ తల్లిదండ్రులు ఎంత బాధపడతారు.
ఉమ్.
మీకు కేసీఆర్ అన్యాయం చేసిండని మీరు మీ తల్లిదండ్రులకు అన్యాయం చేస్తారా?
అంతే అంతే. లేదన్న, మనం చెప్పాలి, అవేర్నెస్ కలిగించాలి.
ఆ! చెప్తున్నా అబ్బా! ఇప్పుడు కేసీఆర్ మీకు అన్- కేసీఆర్ మీకు అన్యాయం చేసిండు. కేసీఆర్ కుటుంబం మీకు అన్యాయం చేసింది. మీరు మీ కుటుంబానికి అన్యాయం చేసినోళ్ళయితారు కదా!
ఆ, అవునవును.
అవునా కదా? మరి మనం అన్ వేరేవాడు అన్యాయం చేస్తే అంత బాధపడ్డప్పుడు, మనం మనం మన కుటుంబానికి అన్యాయం చేస్తే వాళ్ళెంత బాధపడతారు?
అవునన్నా, కానీ ఆ, కరెక్టే. కానీ మేము బాధలో స్టూడెంట్స్ చాలా మంది ఉన్నారు.
అనిపిస్తారు. మీరు డైరెక్ట్ మీ పేరెంట్స్ దగ్గరికెళ్ళండి.
ఉమ్.
నాకు చచ్చిపోవాలనిపిస్తుంది మరి Job లేకున్నా మనం బతుకుదామా? లేదంటే చచ్చిపోవాలని అడుగుతా ఆళ్ళేమంటారో వినండి ఒకసారి.
మన అవేర్నెస్ అవేర్నెస్ ఇవ్వాలన్న, చాలా మందికి అవేర్నెస్ ఇవ్వాలి.